Welcome to Deepu channel. ఈరోజు మనం ఎయిత్ క్లాస్ తెలుగు టెక్స్ట్ బుక్లోని ఫిఫ్త్ లెసన్ సందేశం లెసన్లోని ఉద్దేశం, నేపథ్యం, ప్రక్రియ వీటి గురించి తెలుసుకుందాం. నిన్న వీడియోలో కవి పరిచయం, ఆలోచించి చెప్పండి, ఇవన్నీ కూడా చెప్పుకున్నాం కదా. ఈరోజు వీటి గురించి తెలుసుకుందాము. ఈ వీడియో చూసే ముందు ఈ ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేసినట్లయితే కనుక ఈ వీడియోలకి సంబంధించిన, ఈ ఛానల్కి సంబంధించినవన్నీ నోటిఫికేషన్స్ మీకు వస్తూ ఉంటాయి. కాబట్టి తప్పకుండా కూడా సబ్స్క్రైబ్ చేసిన ఛానల్ని ఆదరించండి. లైక్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే, మనం ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. సందేశం అనే పాఠ్యభాగం యొక్క ప్రక్రియ ఏంటంటే ఖండకావ్యం. ఖండకావ్యం అంటే మహాకావ్యముల నుండి రసాత్మక ఘట్టములను లేదా ఒకే కథ వస్తువు కలిగిన ఘట్టములను విడిగా గ్రహించి రచించిన కావ్యాన్ని ఖండకావ్యం అంటారు. దీనిలో కవి భావం చిక్కగా ఉంటుంది. వ్యర్థ పదాలకు, వర్ణనలకు అవకాశం ఉండదు. ఆత్మాశ్రయ రీతి, వస్తు, భావ, శైలి, కవితా రచనలలో నవ్యత ఉంటుంది.
ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ పాఠ్యభాగం యొక్క ప్రక్రియ ఏంటంటే ఖండకావ్యం. ఖండకావ్యం అంటే ఏంటంటే పురాణాల నుంచి, అంటే రామాయణం, మహాభారతం ఇవి ఉన్నాయి కదా, వీటిలో పద్యాలు ఉంటాయి కదా, వీటిల్లో ఈ ఒక్కొక్క పార్ట్, ఒక చిన్న పార్ట్ తీసుకొని కవి దాన్ని వర్ణిస్తాడు. ఇలా చిన్న చిన్న భాగాలుగా వర్ణించడమే ఖండకావ్యం అంటారు. ఈ ఈ రచనల్లో ఏంటంటే ఖండకావ్యంలో కవి తను సొంతగా కల్పన అనేది కల్పించటానికి లేదు. అక్కడ ఏదైతే ఉందో దాన్ని తను రచన చే రచించవలసి వస్తూ ఉంటుంది. కాబట్టి దీన్ని ఇది ఖండకావ్యం అంటారు. ఈ పాఠ్యభాగం యొక్క ప్రక్రియ ఖండకావ్యం.
ఈ పాఠ్యభాగం యొక్క ఉద్దేశం ఏంటంటే దేశ అభివృద్ధిలో శ్రమజీవుల పాత్ర కీలకమైనదని, వీరికి ఎదురయ్యే కష్టాలను గుర్తించాలని, వారి శ్రమను గౌరవించాలని, వారి పట్ల సానుకూల దృక్పథం కలిగి ఉండాలని తెలియచేయడమే ఈ పాఠ్యభాగం యొక్క ఉద్దేశం.
ఈ పాఠ్యభాగం యొక్క ఉద్దేశం ఏంటంటే దేశంలో అంటే మన ప్రపంచంలో కష్టజీవులు ఎంతోమంది ఉన్నారు. అంటే రైతులు, కార్మికులు, వీళ్ళందరూ కూడా తన కష్టాన్ని నమ్ముకొని జీవించేవారు. వారి యొక్క కష్టాన్ని మనం గుర్తించి వారు ఎంత కష్టపడుతుంటే మనం ఈ రకంగా ఉన్నాము, ఈ పొజిషన్లో ఉన్నాము, మనం అంటే మనం సుఖంగా ఉండడానికి రైతులు ఎంత కష్టపడుతున్నారు అనే సందేశాన్ని మనకి ఇవ్వడానికి ఈ పాఠ్యభాగాన్ని విద్యార్థులకు ఇవ్వడం జరిగింది. ఇది ఈ పాఠ్యభాగం యొక్క ఉద్దేశం.
భాగం యొక్క నేపథ్యం ఏంటంటే
గుర్రం జాషువా గబ్బిలం ద్వారా తన సందేశాన్ని పరమేశ్వరునికి పంపించారు. ఈ సందేశంలో తన బాధని, కష్టాన్ని, శ్రామికుల జీవన స్థితిగతుల్ని విన్నవించమని వేడుకున్నారు.
ఈ పాఠ్యభాగం యొక్క నేపథ్యం కనుక చూసుకున్నట్లయితే మనం గుర్రం జాషువా, ఈ కవి పరిచయం గుర్రం జాషువాది కదా. ఇక్కడ ఈ పాఠ్యభాగాన్ని గుర్రం జాషువా గారు రచించారు. అయితే ఇతను ఏం చెప్పాడంటే ఈ పాఠ్యభాగం యొక్క నేపథ్యం అంటే దీనికి అసలు ముందు స్టోరీ ఏంటంటే కష్టజీవుల కష్టాన్ని గురించి తను ఎంతో ఆలోచించి వారు ఎంత కష్టపడుతున్నారు ఏంటి అనేది మనం గుర్తించకపోయినా తానేం చేశాడంటే భగవంతునికి డైరెక్ట్గా చెప్పాడు. ఏమని? రైతుల కష్టాన్ని, కార్మికుల కష్టాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకో అని డైరెక్ట్గా పరమేశ్వరునికే చెప్పే సందర్భంలోనిది ఈ పాఠ్యభాగం. ఇది ఈ పాఠ్యభాగం యొక్క నేపథ్యం. నెక్స్ట్ రేపు చేసే వీడియోలో ఫస్ట్ పద్యము, దాని ప్రతిపదార్థం, భావం, ఇలా ఒక్కొక్క పద్యం ఇలా చేసుకుంటూ వెళదాము. తప్పకుండా ఈ ఛానల్ని మీరు రోజు కనుక ఫాలో అయినట్లయితే కనుక ప్రతి లెసన్కి, ప్రతి క్లాస్కి సంబంధించిన లెసన్స్ అన్నీ కూడా నేను ఒక చిన్న చిన్న వీడియోస్ ఇలా చేస్తూ ఉంటాను. తప్పకుండా ఫాలో అవ్వండి, మీకు మంచి మార్క్స్ రావడానికి అవకాశం ఉంటుంది. అంతవరకు బాయ్.